సమస్త శత్రువులను నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదను. నిర్గమకాండము 23వ అధ్యాయము 27వ వచనము. ఈ లోకములో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. ఆయన బలవంతుడైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడు, తీర్పు తీర్చువాడు, న్యాయాధిపతి, దహించు అగ్ని. మరియు ఆయన పరిశుద్ధుడు, కోటి సూర్యుల తేజస్సు కంటే తేజమయుడు, సమీపించరాని తేజస్సులో వసించువాడు. శత్రువు చీకటి సంబంధి, అన్యాయస్తుడు, నీతి న్యాయములు లేనివాడు, అక్రమస్తుడు, అబద్ధికుడు. నీకు నీతి, భక్తి, యథార్థత, పరిశుద్ధత ఉన్నప్పుడు నీ ముందు శత్రువు నిలవలేడు. నీలో ఉన్న క్రీస్తును చూసి పారిపోవును. ప్రభువుకు లోబడి పరిశుద్ధత కలిగి శత్రువును ఎదిరించు. నీ పక్షాన యుద్ధము చేయవాడు యెహోవాయే. ఆయన నీ శత్రువులను పారిపోవునట్లు చేయును. భయపడకు. దేవుడు శత్రువుపై విజయము దయచేసి నిన్ను దీవించునుగాక. ఆమేన్.